వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ, అలాగే జేఏసీ నాయకులందరికీ, నాతో పాటు వచ్చిన సెక్రటరీ జనరల్ అయిన ఎల్లో శ్రీనివాస్ గారికి అందరికీ నమస్కారం. మనం చూసాం, జేఏసీగా ఏర్పడ్డప్పుడు రెండు వందల ఆరు సంఘాలు ఇలా యావత్ తెలంగాణ ఉన్నలో ఉద్యోగులున్న ఏకైక సంఘం జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా సమస్యలు అలా పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్స్, పెండింగ్ డిఏలు, PRC కమిటీ చేసిన ఇంకా నివేదిక రాకపోవడం, చాలా సమస్యలు ఉండడం, ఈ ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించడం జరుగుతుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము కోరినాం, రేవంత్ రెడ్డి గారికి రెండు దఫాలు మూడు దఫాలు చర్చించినాం. మన ప్రభుత్వం అప్పులో ఉన్నది, మీరు సమయం పాటించండి అంటే సమయాన్ని పాటించాం. ఇప్పటికీ పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలలైనా ఇంకా ఎన్ని రోజులు సమయం పాటించవలసిన అవసరం ఉందో ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఎలా రిటైర్మెంట్ అవుతారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి, ఎనిమిది వేల కోట్లు ఎలా అప్పు ఉన్నదని చెప్పడం, మరి మాకు నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఇస్తే దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది మరి చెల్లించడానికి. ముఖ్యమంత్రి గారికి చెప్పాం, మీరు మొత్తం ఆ పెండింగ్ బిల్స్ ఎనిమిది నెలల్లో చెల్లించాలి అని, మళ్ళీ పెండింగ్ లేకుండా చేయడం, అలాగే ఒక రెండు డిఏలు ఇచ్చేసి PRC కమిటీ తీసుకొచ్చి మొత్తం ఐదు డిఏలు అలా కలిసేటట్టు చూడవలసిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉన్నది. దానికి ఒక కార్యాచరణ ప్రకటించాం. ఈ నెలలో ముప్పై ఒకటి వరకు జిల్లాలో సదస్సులు ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధులకు మన బాధను తెలియజేసి ముఖ్యమంత్రికి తెలియజేయాల్సిన అని అలా కోరడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. మే ఫోర్త్ రోజు రాష్ట్ర స్థాయి సదస్సు ఉంటుంది. తర్వాత నిరసన కార్యక్రమాలు మే ఫిఫ్టీన్త్ నుంచి చేయడం, జూన్ నైన్త్ రోజు మహాధర్నా హైదరాబాద్లో చేపట్టడం, తర్వాత మన జేఏసీ కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. మన ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు ఉచితాలు అయితే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇస్తారు, ఉచితాలు ఇవ్వడానికి మాకేం సంబంధం లేదు, కానీ నిరుపేదలకు ఉచితాలు ఇవ్వండి. మా ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన హక్కు మాకు జీతం, జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గతంలో అసెంబ్లీలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాకు వచ్చేది బెనిఫిట్ అంటే అవి బెనిఫిట్స్ కావు, మేము దాచిపెట్టుకున్న డబ్బులు, మేము మిస్ చేసి వచ్చే డబ్బులు రిటైర్డ్ అయిన తర్వాత మా పిల్లల చదువు కొరకు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికో పెట్టుకున్న డబ్బులను ఇవాళ మీరు ఇన్ని రోజులు దాదాపు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉన్నది.
మరి యావత్ ఉద్యోగులు నిరా నిరాశతో ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఉద్యోగులకు ఇలా చేస్తేనే వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నారు, మీరే చెప్పారు. మరి మీరు కూడా మాకు వచ్చే న్యాయమైన డిమాండ్స్ను వెంటనే మాకు ఇప్పించవలసిన బాధ్యత తీసుకొని సిపిఎస్ను కూడా రద్దు చేస్తామని మీరు మేనిఫెస్టోలో పెట్టారు. సిపిఎస్ను రద్దు చేయాలి. మా ఉద్యోగులకు వచ్చే జీతభత్యాల కాంచి PRC కమిటీని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.